సార్, కంటిన్యూస్గా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక వార్త మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది. అది చాలా వైరల్గా మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఇష్యూ కంటే ముందు ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు వరకు కూడా బాగా వైరల్ అయింది హేమాకి సంబంధించిన డ్రగ్స్ ఇష్యూ, అంతకుముందు ఇంకొక ఇష్యూ. సార్, ఇలా ఎందుకు ఎప్పుడు టాక్ ఆఫ్ the town అవుతుంది టాలీవుడ్ అంటే?
అంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఒకటి I want to make it clear. Last three four months నుంచో లేదా సిక్స్ మంత్స్ నుంచి there are so many issues టీవీల్లో వాటిల్లో వస్తున్నాయి.
హ్మ్.
None of them are cinema ఇండస్ట్రీకి సంబంధించినవి కాదు. హేమ గారిది అనుకోండి, ఎక్కడో బా- బెంగళూరులో ఎక్కడో ఏదో జరుగుతుంది, జరిగింది.
హ్మ్.
అది పర్సనల్. ఒకవేళ జరిగి ఉంటే పర్సనల్, అది జరగకపోతే అసలు గొడవ లేదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ because she's actress మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఆపాదించక్కర్లా.
ఓకే.
అది ఫస్ట్.
హ్మ్.
రెండోది, ఇంకోటి ఏదో జరుగుతూ ఉంది ఒక హీరోకి సంబంధించింది, అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మనకు సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈ ఈ ఎలిగేషన్స్ ఏంటంటే మనం వర్క్ ప్లేస్లో వాళ్ళకి అవసరానికి వాడుకోవటం అనేది తప్పు.
హ్మ్.
అది ఇది we should not encourage ఎక్కడ ఏ ఏ ప్రొఫెషన్కైనా కానీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు అన్ని చోట్ల ఉంటాయి. ఇప్పుడు నిన్న ఇవన్నీ ఇది వచ్చినాక చూస్తే ఐసిఐసిఐ బ్యాంకులో నూట ముప్పై మూడు కేసులు వచ్చినాయంట last year
okay.
women harassment.
హ్మ్.
So ఇట్లా చెప్తున్నా అనుకుంటా పోతే ప్రతి చోట ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర కూడా ఉండి ఉంటాయి. మనకు కూడా వంద కేసులు ఉన్నాయో తెలీదు, మనకు ఒకటో రెండో కేసులు ఆన్ రికార్డ్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఇది జరగకూడదు ఎక్కడైనా కానీ. ఉమెన్ మీద అట్రాసిటీస్ జరగకూడదు, ఉమెన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. వాళ్ళకి వాళ్ళ అవసరానికి వచ్చారు కదా అని వాళ్ళని ఆ, చేయకూడదు, అది చేసుకోవటం తప్పు అది.
హ్మ్. ఓకే.
సో అలా ఇది ఇండస్ట్రీకి సంబంధించింది. ఎందుకంటే దీన్ని మనం తీసుకున్న ఒకవేళ నిజంగా జరిగి ఉంటే మాత్రం ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతో కొంత మనకుంది.
హ్మ్.
మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలం, మన చేతుల్లో ఉందా, చేస్తామా చేయలేమా అనేది పక్కన, బట్ లీస్ట్ మనం ట్రై చేయాల్సిన అవసరం అయితే ఉంది కదా.
హ్మ్. అవును.
అది ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం.
ఓకే సార్, ఒకవైపు ఆ, ఇదేదో కుట్ర, దీని వెనక ఏదో కుట్ర జరిగే ప్రయత్నం ఉంది, ఇండస్ట్రీలోని కొంతమంది ఇలా కుట్ర చేస్తున్నారు అనే వార్తలు ఈ ఇష్యూ బయటకు వచ్చేప్పటి నుంచి జ వస్తూ ఉన్నాయి. ఆ, ఎంతవరకు నమ్మాలంటారు? నిజంగా కొరియోగ్రాఫర్ పైన కుట్ర చేసి ఇలా ఈ కేసులో ఇరికించే అంత పరిస్థితి ఉందంటారా? ఒకవేళ కుట్ర చేస్తే ఎవరు చేసి ఉండాలి?
అది వాళ్ళ ఇంటర్నల్గా ఏమన్నా ఉంటే జరిగితే జరిగి ఉండొచ్చు, బట్ అంత అవసరం ఉంటుందా?
హ్మ్.
ఉండకపోవచ్చు.
హ్మ్.
మనం ఏం చెప్పలేం. సో ఏ కోణాన్ని మనం తప్పుని అనలేం.
హ్మ్.
ఏమో మన రేపు ఇన్వెస్టిగేషన్లో అది కూడా కరెక్ట్ అవ్వచ్చేమో, తెలియదు కదా.
ఓకే.
లేదా తప్పు అవ్వచ్చు, తప్పించుకుంటానికి ఆ కోణం వీళ్ళే ప్రొజెక్ట్ చేసి ఉండొచ్చు, లేదా అది నిజమైపోయి నిజంగా వీళ్ళు అతని కెరియర్ చెడగొడటానికి నా బొట్టుళ్ళు ఎవరిని వచ్చి చెడగొట్టి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. ఓకే. సార్, ఉదయం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు ఇంటర్నల్ కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు. గతంలో కూడా కొన్ని కేసెస్ని సాల్వ్ చేశాము అన్నారు. అసలు ఎలాంటి కేసెస్ అవి, ఎంత తీవ్రమైన కేసెస్, వాటిలో మీరు విధించిన అంటే I mean like industry నుంచి బ్యాన్ చేయడం జరిగిందా, వాళ్ళ కార్డ్స్ని తీసుకోవడం జరిగిందా, ఏం శిక్షలు వేశారు వాళ్ళు?
అంటే యాక్చువల్ నేను ఇది ఒకటి ఇదే ఫస్ట్ కేసు నా వరకు అయితే నాకు.
ఓకే.
అంతకుముందు ఒక కేసు వచ్చింది, అది ఫాల్స్ కేసు అని చెప్పి దానికి కౌన్సిలింగ్కి పంపించాం నేను ఉన్న దాంట్లో.
ఓకే. హ్మ్.
ఈ కేసు వరకే ఇది నాకు సెకండ్ కేసు ఇది.
హ్మ్. హ్మ్.
మధ్యలో కేసులు మిగిలిన వాళ్ళు చేశారు. ఈ కాన్ఫిడెన్షియల్ మాకు ఇరవై ఐదు మంది మెంబర్లు.
హ్మ్.
నా కేసులో ఇంకోళ్ళకి చెప్పరు, ఇంకోళ్ళ కేసు మాకు చెప్పరు. ఇట్లా మాకు ఒకరికొకళ్ళ కమ్యూనికేషన్ కూడా ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇవాళ వాళ్ళు చెప్తుంటే ఆరేడు కేసులు వచ్చినాయి అంటే నాకు ఓ నన్ను పిలవలేదు అనుకున్నాను.
<laughs>
అప్పుడు తర్వాత నేను అడిగితే చెప్పారు, మనం అందుకు ఐదైదు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మొత్తం.
హ్మ్. హ్మ్.
నేను అందరూ ఇరవై ఐదు వస్తారు అనుకుంటే ఐదుగురే ఉన్నారు. మొన్న అన్నారు లేదు ఎప్పటికప్పుడు సెపరేట్ ప్యానల్ చేస్తామండి అన్నారు.
హ్మ్. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ
బట్ ఏదైనా కానీ అంత సీరియస్ క్రైమ్ అయ్యి ఉండదు, ఏదో ఉండి ఉంటుంది, వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ ఏదో తీసుకుని ఉంటారు.
హ్మ్. ఓకే. ఓకే. సార్, ఆహ్, ఇండస్ట్రీ అనగానే చాలామంది అప్పటి హీరోయిన్స్ ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఉంది, అది ఇంకా ఎక్కువైంది, బయటికి రావాల్సింది చాలా ఉంది అని చెప్పి. ఆ వార్తలు వస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి ఇష్యూస్ ఒక్కసారిగా తెర మీదకి వచ్చినప్పుడు ఎలా చూడాలంటారు?
చూసేది ఏం లేదమ్మా. ఇప్పుడు స్త్రీని మనం ఇట్లా చూడటం అనేది మామూలు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఇప్పుడు అందులో ఉన్నాను కాబట్టి నేను ఇంత రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నాను.
హ్మ్.
అదే నాకు దాంట్లో లేననుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకుంటే మీరు ఇట్లా చెప్తే ఏ మామూలేనమ్మా ఈ అమ్మాయిలు అంత తట్టపడు అని పిచ్చి మాటలు మాట్లాడుతుంటాం.
హ్మ్.
అంటే మనలో ఒక రకమైన ఆడవాళ్ళు అంటే ఒక న్యూనతాభావం ఒకటి మనకు మొదటి నుంచి జెనెటిక్గా వచ్చేసింది.
హ్మ్.
ఆడవాళ్ళు ఏం చేస్తారు, జెండర్ బయాస్డ్గా మాట్లాడతాం, తక్కువ మాట్లాడతాం అనేది ఎక్కువ వచ్చే జనరేషన్స్ జనరేషన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చినది ఇవాళ కొత్తగా మారమంటే మారదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఈక్వల్గా పనిచేయటం మొదలుపెట్టిన లేడీసు ఇంకా అది అట్లాగే ఉంది కొంచెం.
హ్మ్. హ్మ్. బట్ బయట బయట ఫీల్డ్స్‌లో కంటే కూడా ఈ సినిమా ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో ఎక్కువగా హ్మ్.
లేదు, I don't accept I I don't accept that. బయటకంటే చాలా తక్కువ ఉంది. నా నేను నేను చెప్పటం సీరియస్గా చెప్తున్నా, నేను I'm not supporting this.
హ్మ్.
ఇక్కడ లేదు అని నేను చెప్పట్లా, ఉందని చెప్తూనే ఉందని నేను చెప్తూనే ఇక్కడ తక్కువ ఉంది అంటున్నా.
అంటే హ్మ్. హ్మ్.
తక్కువ అంటే ప్రతివాడు ఆ పని చేయడమ్మా, అందరూ కాస్టింగ్ కోచ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఉంది, ఎక్కడో ఉంటుంది, ఉన్న చోట ఉంటుంది, లేని చోట లేదు. ఇప్పుడు కొంతమంది అదే పని మీద ఉండేవాళ్ళు ఉన్నారు, లేరని నేను అన్ను.
హ్మ్. హ్మ్.
కొంతమంది అసలు తలెత్తి చూడని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కొంతమంది పని మాత్రమే చేసుకునే వాళ్ళు ఉన్నారు, పని కోసం పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉన్నవాళ్ళు ఉన్నారు, కొంతమంది లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో అది ఎవళ్ళే క్విడ్ ప్రో వాళ్ళు, వాళ్ళు ఎవరి అవసరం వాళ్ళది.
హ్మ్.
సో ఇవన్నిటికీ జరుగుతున్నాయి, అది అన్ని చోట్ల జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఉన్నది కొంత ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కొంత ఉంది.
హ్మ్. ఓకే.
బట్ అది మీరు అన్నట్టు అన్ని చోట్ల కంటే ఇక్కడ ఎక్కువ ఉందంటే, ఇక్కడ మనకేంటంటే ఇప్పుడు మీకు నేను ఇందాక ఐసీఐసీలో నూట ముప్పై మూడు కేసులు అన్నా, మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేశారు ఎప్పుడన్నా?
హ్మ్.
మీరు మీకు తెలుసా? మీకు తెలియని కూడా తెలియదు.
హ్మ్.
మరి మన దగ్గర ఆరు కేసులు వస్తే మీరు వచ్చి నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే మనకి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, మన గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, మనం ఎక్కువ జరుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇవాళ సమాజంలో ఎక్కడ పడితే అక్కడ జరుగుతుంది. ఇప్పుడు రోజు మనకి టీవీల్లో చూస్తూనే ఉంటాం, మన ఆరు నెలల పాప మీద ఎవరో చేశారు, అంతకుముందు పదహారేళ్ల పాప మీద ఎవరో చేశారు, పన్నెండేళ్ల పిల్ల మీద చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసి మనం బాధపడతా ఉన్నాం.
హ్మ్.
ఇవాళ అన్ని కేసులు మనం చూస్తూ ఇవాళ సడన్గా ఒక కేసు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలోనే మనం ఎట్లా అంటాం?
హ్మ్.
అవన్నీ సినిమా ఇండస్ట్రీ కాదు కదా.
హ్మ్. బట్ ఇక్కడ చాలా కామన్‌గా చూసేవాళ్ళేమో కానీ ఈ ఇష్యూలో ఉంది ఒక కొరియోగ్రాఫర్ అనేది పక్కన పెడితే, అటువైపు ఉన్న ఒక బాధితురాలు ఆహ్, తను ఒక మైనర్ అనే విషయం చాలా కలవరానికి గురి చేస్తుంది.
డెఫినెట్గా డెఫినెట్గా అంటే మనకు వచ్చేటప్పుడు తెలియదు, కేసు వచ్చినప్పటికి తెలియదు, తర్వాత మనకి ఎంక్వైరీలో బయటపడింది తప్ప మన కేసు వాళ్ళు చెప్పినప్పుడు అసలు మైనర్ని లోపలికి రానివ్వకూడదు కదా.
హ్మ్. అది చాలా ఇంటెన్స్‌తో కూడుకున్నది. హ్మ్. హ్మ్.
మైనర్ని కొరియోగ్రఫీకే పెట్టుకోకూడదు, కొరియోగ్రఫీగా దేనికి పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
దీనికన్నా పెట్టుకుంటే పేరెంట్స్ కన్సెంట్ తీసుకుని పేరెంట్స్ సమక్షంలో చేయాలి. మనం చైల్డ్ ఆర్టిస్ట్గా మనం వాడామనుకోండి, ఆర్టిస్ట్గా రావచ్చు, మనం వేరే లేబర్ ఎట్టకు చేయనివ్వం.
ఓకే. అవును. హ్మ్. ఓకే.
సినిమాలు కాబట్టి సినిమా ఆర్టిస్ట్గా రానివచ్చు.
హ్మ్.
సినిమా డ్యాన్సర్ అయితే డ్యాన్స్ పిల్లలు డ్యాన్సర్లు కావాలనుకుంటే పిల్లల్ని తీసుకోవచ్చు.
హ్మ్.
సో అటువంటివి చేసినప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు తల్లిలో తండ్రి ఎవరో పక్కన ఉండాలి కంపల్సరీగా, అది రూల్.
హ్మ్.
అది
ఓకే. అంటే కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, పర్టిక్యులర్‌గా
కొరియోగ్రఫీలోకి అసలు తీసుకునే కూడదు నా ఉద్దేశంలో.
ఓకే. ఏజ్ క్రైటీరియా చాలా మ్యాండేటరీ అక్కడ.
డెఫినెట్గా మేజర్ అవ్వకుండా ఎట్లా తీసుకుంటారు?
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ షూటింగ్లు ఉంటాయి, పేరెంట్స్ని తీసుకెళ్తానికి అవకాశం ఉండదు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కొంత ఎంతో కొంత మెచ్యూరిటీ ఉన్న మనుషులు ఉండాలి కదా.
హ్మ్.
మన చిన్నపిల్లల్ని మైనర్లను పంపించకూడదు.
హ్మ్. ఓకే.
మైనర్లు వస్తే ఏంటంటే మళ్ళీ తల్లిలు తండ్రులు ఎవరో ఒకరు రావాలి.
అవును. తోడుగా.
వెళ్ళాలంటే తీసుకెళ్ళటం తీసుకురావటం కష్టం అవుతుంది. అది కాకుండా ఆ పిల్లలు మరీ డెలికేట్గా ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు తీసుకురావాలి అనేది పాయింట్.
హ్మ్. ఓకే.
సో నాకు తెలిసి ఏజ్ ఫ్యాక్టర్ ఉండాలి.
హ్మ్.
మరి వాళ్ళు ఎట్లా తీసుకున్నారు ఆ అమ్మాయిని అనేది ఇవన్నీ కొంచెం రేపు ఇన్వెస్టిగేట్ చేస్తే
ఓకే.
ఇలా ఏమైనా జరుగు ఆ, నా క్వశ్చన్ అదే.
అది యూనియన్ కూడా తప్పు చేసిందా, లేకపోతే ఆ అమ్మాయి ఆ అమ్మాయి మేజర్ అయినాకే ఈ కార్డు అప్లై చేశారు అంటే లేకుండా కూడా తీసుకెళ్ళి ఇతను వా- వాడుకున్నారా ఏమో, ఇవన్నీ కొంచెం కొంచెం డెప్త్లోకి వెళ్తే కానీ మనకు రావు.
యూనియన్స్లో కూడా ఆ, హ్మ్. అంటే ఇప్పుడు పర్టికులర్ ఒక సినిమాకి సంబంధించి ఒక కొరియోగ్రాఫరు మాస్టర్గా కంటిన్యూ అవుతున్నప్పుడు పూర్తి ఆ, మ్, అంటే గ్రిప్ అంతా కూడా అతని దగ్గరే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మేబీ ఆ మాస్టర్ తనని ఆ, కొంత లీనియన్స్తో తీసుకెళ్ళి ఉండొచ్చేమో అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అలా ఉంటుందా? ప్రొడ్యూసర్స్ యాక్సెప్ట్ చేయొచ్చా? కొరియోగ్రఫీ association?
లేదు, యాక్చువల్గా అది జరిగినప్పుడు అసలు నిజంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు. ఏదో ప్రైవేట్ ఆల్బమ్, అది ప్రైవేట్ ఆల్బమో ఏదో దేనికో యాడ్కో తీసుకెళ్లారు.
Okay
So it's no way concern with us.
okay
Bombay ఏదో జరిగింది అంటున్నారే, అది సీరియస్గా చెప్పాలంటే మనకు సంబంధం లేదు. ఈ ఆ అమ్మాయిని సంబంధం వచ్చింది మైనర్గా ఉన్నప్పుడు,
ఓకే
ఇండస్ట్రీలోకి వచ్చింది మైనర్గా ఉన్నప్పుడు మేజర్ అయినాక అనేది ఇప్పుడు అది చూడాలి. అప్లై ఎప్పుడు చేసింది అనేది మనం చూడాలి, తర్వాత చూడాలి.
card ఎప్పుడు ఓకే
ఈ ఫస్ట్ టైం జరిగినప్పుడు మాత్రం she was not the member or ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు. అది ఏదో చిన్న ప్రైవేట్ దానికి వెళ్ళారు.
ఓకే.